హాయ్ ఫ్రెండ్స్, ఏంటనుకుంటున్నారు? వాటర్ అండి. రెండు గ్లాసులు వాటర్ అయితే పోసాను. ఇంకా అందులో ఈ నిమ్మకాయలు చూడండి, ఇలా మనం పిండుకొని ఉంటే ఉంటాయి కదా, వేసేసి బాగా మరగబెట్టాలి. ఇంకా కొన్ని వాటర్ యాడ్ చేస్తాను. ఇది బాగా మరిగిపెట్టి మరిగేసి చిన్న గ్లాసుడు అంతా అవుతాయి. అప్పుడు మనం తాగాలి. మొత్తం అంతా పొత్తి కడుపులో ఉన్న కొవ్వంతా పోతుంది ఫ్రెండ్స్. కంపల్సరీ ట్రై చేయండి. చూడండి, బాగా మరగనివ్వాలి. చూడండి, ఈ వాటరు కూడా యాడ్ చేస్తాను అందులో. అవి ఇవి అంతా మరిగేసి ఈ గ్లాస్ అంతా కావాలి, ఈ గ్లాస్ కంటే తక్కువ కావాలి. బాగా మరగనివ్వాలి. చూసారా, బాగా మరిగేసిన తర్వాత అప్పుడు మీకు వీడియో పెడతాను చూడండి. కొన్ని అంటే ఈ గ్లాస్లో హాఫ్ కావాలి, హాఫ్ ఇంతవరకు కావాలి. అప్పటి వరకు మనం మరగనివ్వాలి. ఓకే, చూస్తున్నారా? స్టవ్ అయితే హైలోనే పెట్టుకోవాలి, బాగా మరగాలన్నమాట. చూస్తున్నారా చూస్తున్నారా మరుగుతున్నాయి. ఇలా మరగనివ్వాలి బాగా. చూసారా, చల్లగా పెట్టి అనమాట. ఇవన్నీ మంచిగా మొత్తం తీసేయాలి ఇలాగా. ఓకే, చూస్తున్నారా, అంతా పిండేసాను. ఇదిగోండి తొక్కలు. ఇది మనం ఇందులో పంపేసుకుందాము. చూసారా, హాఫ్ గ్లాస్ అయింది. చూసారా ఫ్రెండ్స్, ఇది మనం గటుక్కున తాగేయాలన్నమాట.